Hi, welcome to Aarush eduzone. మరి Apy High Court నోటిఫికేషన్లో భాగంగా మనకు Apy High Court ఎగ్జామ్స్ త్వరలో రాబోతున్నాయి. ఇందులో భాగంగా మనకి ఏపీ జీకే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మీ సక్సెస్లో. దానిలో భాగంగా మనం ఈరోజు ఏపీ పర్యాటక ప్రాంతాలకు సంబంధించిన ప్రశ్నలతో క్లాస్ అయితే చేస్తున్నాం. ఇది హైకోర్టుకు మాత్రమే కాదు, రానున్నటువంటి డిఎస్సి అదేవిధంగా మనకి ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఖచ్చితంగా చూడండి. ప్రతి క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మరి క్లాస్లోకి వెళ్ళే ముందు Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. The best bit bank for A P High Court జాబ్స్కి కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి, the best test series కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి, the best classes for A P High Court with legendary faculties కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం అందిస్తున్నాం. అదేవిధంగా Aarush eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు క్లాస్కి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రముఖ బౌద్ధ క్షేత్రమైనటువంటి రామతీర్థం, ప్రముఖ బౌద్ధ క్షేత్రమైనటువంటి రామతీర్థం ఏదైతే ఉందో ఈ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో ఉంది? ప్రముఖ బౌద్ధ క్షేత్రమైనటువంటి రామతీర్థం ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో మనకు ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే రామతీర్థం ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, చిత్తూరు, శ్రీకాకుళం ఈ జిల్లాలలో విజయనగరం జిల్లాలో మనకు రామతీర్థం అనేటువంటి ప్రముఖ బౌద్ధ క్షేత్రం అయితే ఉంది. మరి వివరాలు చూసినట్లయితే బౌద్ధ క్షేత్రం విజయనగరం జిల్లాలో ఉంది. దీన్ని స్థానికంగా గల గురుభక్త కొండ, గురుభక్త కొండ అనే కొండ ఏదైతే ఉందో ఆ కొండ మీద ఇది కొలువైంది. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని పరిశీలించి సరైనటువంటి జతను ఐడెంటిఫై చేయండి అన్నాడు. ఆ గుంటుపల్లి ఎన్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది మనకి బౌద్ధ క్షేత్రాల పరంగా. నెక్స్ట్ చందవరము ప్రకాశం జిల్లా, నందలూరు అన్నమయ్య జిల్లా అని మూడు జతలు ఇచ్చాడు, మూడు ఈక్వల్స్ ఇచ్చాడు. మరి వీటిలో మీరు ఏది కరెక్ట్ అయినటువంటిదో ఐడెంటిఫై చేయండి అన్నాడు. ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా సరైనవే. మరి ఇచ్చినటువంటి బౌద్ధ క్షేత్రాలు కనుక చూసుకుంటే గుంటుపల్లి బౌద్ధ క్షేత్రం ఎన్టీఆర్ జిల్లా, చందవరం బౌద్ధ క్షేత్రం ప్రకాశం జిల్లా, నందలూరు బౌద్ధ క్షేత్రం అన్నమయ్య జిల్లాలో ఉన్నాయి. సో మరి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే అక్కన్న మాదన్న గుహలు, అక్కన్న మాదన్న గుహలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ గుల్లాలు గుహలు ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలో ఎక్కడున్నాయి? కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. మరి వీటిలో ఏది సరైనటువంటి ఆన్సర్ అని అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మనకు ఎన్టీఆర్ జిల్లా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. అక్కన్న మాదన్న గుహలు మనకి భవానీ ద్వీపం ఏదైతే ఉందో భవానీ ద్వీపంలో ఎన్టీఆర్ జిల్లాలో మనకి ఈ అక్కన్న మాదన్న గుహలు అనేటువంటివి ఉన్నాయి. ఓకేనా? సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క పీడిఎఫ్ కూడా, అంటే ఈ యొక్క స్లైడ్స్ పీడిఎఫ్ కూడా మీకు బిట్ బ్యాంక్లో అందిస్తాం ఉచితంగా, మీరు బిట్ బ్యాంక్ కనుక పర్చేస్ చేసినట్లయితే. ఇక ప్రముఖ బౌద్ధ క్షేత్రమైనటువంటి బట్టిప్రోలు ఏదైతే ఉందో బట్టిప్రోలు ప్రస్తుతం నూతన జిల్లాల తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో బట్టిప్రోలు ఉంది?
కడప, గుంటూరు, బాపట్ల, ప్రకాశం. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ చూసుకుంటే బాపట్ల జిల్లాలో మనకి భట్టిప్రోలు అయితే ఉందండి. ప్రముఖ బౌద్ధ క్షేత్రము భట్టిప్రోలు బాపట్లలో ఉంది. ఈ పెదలమ్మదిబ్బ, చిన్నలమ్మదిబ్బ, విక్రమార్క దిబ్బ అనే పేర్లు కూడా ఈ బట్టిప్రోలుకి అయితే ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే ఈ క్రింది వాటిని పరిశీలించి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కలిగినట్టు ఉన్నటువంటి ప్రసిద్ధ బౌ బౌద్ధ క్షేత్రం ఏది అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ప్రముఖ బౌద్ధ క్షేత్రం ఉంది. ఆ బౌద్ధ క్షేత్రం ఏది? ఏపీ పర్యాటక ప్రాంతాలకు సంబంధించి ఆల్రెడీ నేను పార్ట్ వన్ ఇంకో క్లాస్ చేశాము, ఇది పార్ట్ టూ అనమాట. ఆ క్లాస్ మిస్ అయిన వాళ్ళు మీరు యాప్ కోర్సులోకి వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో A P model papers, high court model papers అనే ఒక ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను. మీరు అక్కడ క్లిక్ చేస్తే అన్నీ ఇంతకుముందు చేసిన పాత వీడియోలు కూడా వస్తాయన్నమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం ఇక్కడ ఇచ్చిన వాటిలో ఏదంటే ఆదుర్రు. ఆదుర్రు అనేటువంటిది సరైనటువంటిది. కోనసీమ జిల్లాలో మనకి స్థానికంగా కంగుద కంగుదూబరాజు గుడి అని పిలుస్తారనమాట. దీన్ని కంగుదూబరాజు గుడి అని పిలుస్తారు. ఇది ఆదురులో ప్రముఖ బౌద్ధ క్షేత్రము. ఇక మరొకటి చూస్తే కడియపు లంక, కడియపు లంక అనేటువంటిది ఒక దర్శనీయ ప్రదేశం, అంటే పర్యాటకులను అట్రాక్ట్ చేసే ప్రదేశం. అంటే ముఖ్యంగా నర్సరీలకి చాలా ఫేమస్ ఈ కడియపు లంక, పువ్వులకి చాలా ఫేమస్. ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో అన్ని చోట్లకి పువ్వులు ఏదైతే ఫ్లవర్స్ ఉంటాయో ఫ్లవర్స్ ఇక్కడి నుంచి వెళ్తాయన్నమాట. ఈ కడియపు లంక చాలా ఫేమస్ అయినటువంటి కడియపు లంక ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? సో మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఆప్షన్ సి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది, తూర్పుగోదావరి జిల్లా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం యొక్క నినాదం, ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం ఏదైతే ఉందో ఏపీ టూరిజం యొక్క స్లోగన్ ఏంటో ఐడెంటిఫై చేయండి. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం యొక్క పర్యాటక రంగం యొక్క నినాదం ఏంటంటే the more you see it, the more you see it, the more you love it, the more you love it అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగ స్లోగన్గా ఉంది. ఇక పర్యాటక రంగము రాష్ట్ర సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఒక ప్రముఖమైనటువంటి పరిశ్రమగా ఉంది. బట్ దురదృష్టవశాత్తు ఎంతో మనకి ప్రకృతిపరమైనటువంటి వనరులు, ఎన్నో జియోగ్రఫికల్ అడ్వాంటేజెస్, క్లైమేటికల్ అడ్వాంటేజెస్ ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగాన్ని ఒక పరిశ్రమగా అభివృద్ధి చేయడంలో మాత్రం ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మధ్యకాలం ఎక్కువ ఫోకస్ అయితే చేసిందనమాట. సో ఈ ఇప్పుడు పెరగాలనే ఉద్దేశంతో పర్యాటక రంగాన్ని ఒక పరిశ్రమగా మార్చాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం the more you see it, the more you love it అని ఒక స్లోగన్తో మన ముందుకైతే ఇప్పుడు రాబోతుంది. ప్రస్తుతం దేశీయ పర్యాటక రంగం అంటే లోకల్ టూరిజం, నేషనల్ టూరిజంలో పర్యాటకులు ఎక్కువగా ఆకర్షించినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నవ స్థానంలో ఉంది? ఏ స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలో దేశీ పర్యాటకుల్ని అట్రాక్ట్ చేయడంలో ఎన్నో స్థానంలో ఉందంటే మూడో స్థానంలో ఉంది. మూడో స్థానంలో ఉంది కదా అని ఏవో మన అన్ని పర్యాటక ప్రాంతాలకి వీళ్ళు వచ్చేస్తున్నారు టూరిస్టులని కాదు. డివోషనల్ టూరిజం, పిలిగ్రిమ్ టూరిజం అంటే తిరుపతికి ఎక్కువ అదర్ కంట్రీస్ అదర్ స్టేట్స్ నుంచి ఎక్కువ వస్తారు కాబట్టి దానివల్ల మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం. కానీ ఈ విశాఖపట్నం లేదంటే బొర్రా కేవ్స్ ఇట్లాగా మనకున్న అడ్వాంటేజెస్ని ప్రమోట్ చేసి పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడంలో ముఖ్యంగా గత ప్రభుత్వాలు చాలా విఫలమయ్యాయని చెప్పుకోవచ్చు. అంతకంటే తక్కువ ఉన్నవి కూడా పర్యాటక రంగంలో ముందుకు దూసుకెళ్తున్నాయి, బట్ మనం తప్ప. ఇక పర్యాటక రంగంలో అత్యధిక పర్యాటకులను ఆకర్షించినట్టుగా ఆంధ్రప్రదేశ్ అయితే నిలవ నిలవడం జరిగింది. మూడవ స్థానంలో ఉందన్నమాట దేశంలో. సో మరి ఇక ఇక నెక్స్ట్ చూస్తే ఏపీ టూరిజం పాలసీ ఏ సంవత్సరానికి విడుదల చేయబడింది? ఆంధ్రప్రదేశ్ టూరిస్టిక్ పాలసీ రిలీజ్ చేశారు గవర్నమెంట్. ఏ సంవత్సరానికి అంటే twenty twenty two twenty five అనేటువంటి ఈ ఐదేళ్లకి ఏపీ టూరిస్టిక్ పాలసీ ప్రస్తుతం నడుస్తుంది. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి పుట్టపర్తి తిమ్మమ్మ మర్రిమాను మడకశిర కోట, పుట్టపర్తి తిమ్మమ్మ మడిమాను మడకశిర కోట, ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పర్యాటక ప్రదాలు పర్యాటక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో పుట్టపర్తి తిమ్మమ్మ మర్రిమాను మడకశిర కోట, ఇవి ప్రసిద్ధమైనటువంటి పర్యాటక ప్రాంతాలు. అయితే ఈ ఏ జిల్లాలో ఉన్నాయి? మరి కడప, తిరుపతి, శ్రీ సత్యసాయి అండ్ అనంతపురం అనేటువంటి ఇచ్చిన వాటిలోకి చూస్తే శ్రీ సత్యసాయి జిల్లా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే ఈ క్రింది వాటిలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి చాలా ఫేమస్ గాడ్ మనకి టెంపుల్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఈయన కొలువున్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏది? వీర వెంకట సత్యనారాయణ స్వామి. సత్యనారాయణ స్వామి అనగానే మనకు గుర్తు రావాల్సింది అన్నవరం, అన్నవరం అనమాట. సో మరి అన్నవరం మనకి రాజమండ్రికి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అన్నవరం అనేటువంటిది ఉంది. మనకి పంపానది తీరాన రత్నగిరి కొండపై అన్నవరం మనకి కాకినాడ, ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉంది. ఒకప్పుడు తూర్పుగోదావరి, ఇప్పుడు కాకినాడ జిల్లాలో ఉంది. ఇక ప్రసిద్ధిగాంచిన విష్ణు ఆలయం శ్రీకూర్మం. శ్రీకూర్మం విష్ణు ఆలయం ఏదైతే ఉందో ఈ శ్రీకూర్మ విష్ణు ఆలయం ఏ జిల్లాలో ఉంది ప్రస్తుతం? మరి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీకూర్మ విష్ణు ఆలయం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ఉంది శ్రీకూర్మం. మరి శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మం ఒక విష్ణు ఆలయం అనమాట. ఇది కుడ్య చిత్రాలు, అజంతా గుహల్లోని చిత్రాలను పోలి ఇక్కడ చిత్రాలు అయితే ఉంటాయి. ఇది చాలా చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లా పర్యాటకులు ఎక్కువగా విజిట్ చేస్తున్నారు. ఇక డాల్ఫిన్ నోస్ కొండ ఏ జిల్లాలో ఉంది? డాల్ఫిన్ నోస్ కొండ అంటే మీ అందరికీ తెలిసిందే. ఈ డాల్ఫిన్ నోస్ కొండ వల్లే ఒక న్యాచురల్ హార్బర్గా విశాఖపట్నం హార్బర్ అనేటువంటిది ఫామ్ అయింది కాబట్టి ఒక విశాఖపట్నం అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అయితే అవుతుంది. దీని మీద ఒక లైట్ హౌస్ కూడా ఉంటుందన్నమాట. ఇక కూచిపూడి నాట్యం ఆవిర్భవించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒక ఎనిమిది శాస్త్రీయ నృత్యాల్లో ఒక నృత్యంగా కూచిపూడి కూచిపూడి నృత్యం అయితే ఉంది దేశంలో. మరి ఈ కూచిపూడి నృత్యం ఆవిర్భవించినటువంటి జిల్లా ఇక్కడ ఏది అంటే మరి కృష్ణా జిల్లా. కూచిపూడి నృత్యం కూచిపూడి అనేటువంటి గ్రామంలో కృష్ణా జిల్లాలో ఆవిర్భవించింది పదిహేడవ శతాబ్దంలో.
సో మరి ఈరోజు question, last question, Srikakula Andhra Vishnudeva Srikakula Andhra Mahavishnu దేవాలయము ఇక్కడ ఇచ్చినటువంటి వాటి జిల్లాల్లో ఏ జిల్లాలో ఉంది? ఈ దేవుడి పేరు శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు, అంతే తప్ప శ్రీకాకుళం ఉందని శ్రీకాకుళం జిల్లా అని కాదు. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు దేవ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు యొక్క దేవస్థానం ఏ జిల్లాలో ఉంది? సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కృష్ణా జిల్లాలో ఉంది. మరి వివరాలు చూసినట్లయితే శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవస్థానము కృష్ణా జిల్లాలో ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆంధ్ర వల్లభుడు, ఆంధ్ర నాయకుడు, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అనే పేర్లతోటి పూజలు అందుకుంటాడనమాట. ఇది శ్రీ కృష్ణా జిల్లాలో ఉండడం జరిగింది. సో ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు పర్యాటక రంగ పరంగా. మరికొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మరొక క్లాస్లో అయితే ఖచ్చితంగా కలుద్దాం. అదేవిధంగా మన వీడియో, మా క్లాస్ మీద మీ యొక్క వాల్యుబుల్ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీకు ఇంకా ఏ సబ్జెక్ట్స్ మీద సంబంధించి క్లాసెస్ కావాలో కామెంట్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డైలీ ఫ్రీ క్లాసెస్ అయితే అక్కడ నైట్ నైన్ థర్టీకి అప్లోడ్ చేస్తున్నాం. Thank you.